హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో వన్ ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ సారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మళ్ళీ కొత్త కలర్స్ అయితే నేర్పించాను, చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా బుక్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఇది కూడా కలనేత అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా చిలక పచ్చ, అంటే డిఫరెంట్గా ఉంది. అండ్ డేంజర్ చిలక పచ్చ కాదు, సో డిఫరెంట్గా ఉంది. మీకు వీడియోలో కొంచెం షేడ్ అయితే మారిందనమాట ఈ కలర్ అనేది. సో ఇది వైన్ కలర్, ఇది కూడా సేమ్ కలర్ పడిందండి. చాలా బాగుందండి కలర్ అయితే. సో చూడండి, అండ్ బార్డర్స్ అన్నీ కూడా ఎంత నీట్గా బాగున్నాయో ఫినిషింగ్ అనేది. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటాయి. అండ్ మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయి. అలాగే light weight saris, Mangalagiri handloom saris అంటేనే లైట్ వెయిట్ సారీస్ చాలా బాగుంటాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది ఈరోజు. అండ్ కొన్ని కలర్స్ అయితే యాడ్ అయినాయండి. సో ఆ కలర్స్ అన్నీ కూడా మీకు చూపించేస్తాను. సో పీస్కి వచ్చి టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. సో చాలా బాగుంటుంది చూడండి, ఇలా ఉంటుంది శారీ మొత్తము. సో శారీ మొత్తము ఇలా ఉంటుందండి శారీ. అండ్ రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అనమాట. సో వైన్ కలర్ అయితే ఎంత బాగుందో చూడండి, అండ్ ఫినిషింగ్ అనేది కూడా. సో ఇలా ఉంటుంది మొత్తం. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఎల్డీ పట్టు చాలా బాగుంటుంది. అంటే ఎల్డీ పట్టు అంటే చీప్ క్వాలిటీ అనుకుంటారేమో, అలా కాదండి, మంచి క్వాలిటీ అనమాట సారీ అనేది. అండ్ థ్రెడ్లో క్వాలిటీ అనేది మారుతుందన్నమాట. సో అదన్నది. సో ఇలా ఉంటుంది శారీ అనేది. సో చాలా బాగున్నాయి కదా, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలర్స్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ కలర్స్ కూడా నేను అన్నీ ఇలా పెట్టేస్తానండి. సో కలర్స్ అనేది మీరు చూసుకోండి, ఏ కలర్ కావాలి ఏంటనేది. సో ఇది స్కిన్ కలరు, చాలా బాగుందండి కలర్ అనేది. సో ఇవి మనము చాలా నేర్పించాము ఈ సారీస్ అనేది, సోలోట్ అయిపోయాయి. సో నెక్స్ట్ వచ్చి ఒక డిఫరెంట్ కలర్ నేర్పించామండి, చూడండి ఎంత బాగుందో. ఇది నలుపులో ఏంటంటే ఏం కలర్ అంటారంటే నలుపులో మెంతి కలర్ నేర్పించాము. ఎంత బాగుందో సారీ అయితే, చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి, బార్డర్ అనేది చాలా బాగుంటుంది. ఇది వన్ ఫిఫ్టీ కడ్డీ బార్డర్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చి లైట్ వైలెట్, అంటే లైట్ కాదు డార్క్ కాదు, డిఫరెంట్గా ఉంది కలర్ కూడా ఇది. సో నెక్స్ట్ వచ్చి కలర్స్ చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లెమన్ ఎల్లో అండి, ఎంత బాగుందో శారీ చూసారా. అండ్ మన శారీ నేర్పించడం కూడా మంచిగా నేర్పిస్తామండి, ఎలా పడితే అలాగా పలచగా నేర్పించము శారీస్ అనేది. సో ఇలా ఉంటాయి శారీస్ అనేవి, బాగుంటాయి. మనకి తీసుకునే వాళ్ళు మంచి రివ్యూనే ఇస్తున్నారు శారీస్ అనేది. సో అలాగే సేల్ చేసుకునే వాళ్ళు కూడా మన దగ్గర పర్చేస్ చేస్తున్నారండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీరు పర్చేస్ చేయండి, మీకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన దగ్గర రిపీట్గా పర్చేస్ చేస్తున్నారు తీసుకునే వాళ్ళు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా. కలర్స్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, ఏ కలర్ కూడా బాగోలేదు అన్నట్టు లేదు. సో బ్యాక్ సైడ్ కూడా కలర్స్ చూడండి, వైన్ కలర్, గ్రీను అండ్ అలాగే థిక్ బాటిల్ గ్రీన్కి మనము కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ కలర్కి ఇవి అయితే సింగిల్ సింగిల్ పీసెస్సే ఉన్నాయండి, సేల్ అయిపోయినాయి అన్నీ కూడా. సో ఇవి కూడా మనము ఏంటంటే తానికి ఫైవ్ ఫైవ్ శారీస్ వస్తాయి, మనకి ఇంకా త్రీ త్రీ శారీస్ అయిపోయినాయి అనమాట. సో టూ టూ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు సేల్స్కి కావాలన్నా కూడా మేము నేసిస్తామండి. సో ఏ బల్క్ ఆర్డర్, ఎక్కువ బల్క్ ఆర్డర్ అయినా ముందుగా మేము చెప్తే మాత్రం నేసిస్తాము. సో మనకి ఎక్కువ రెడీగానే ఉంటాయి. ఇంకా ఎక్కువ కావాలంటే మాత్రం టైం పడుతుంది, కొంచెం టైం అనేది తీసుకుంటాము. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మన దగ్గర పర్చేస్ చేసే వాళ్ళు రిపీట్గా పర్చేస్ చేస్తున్నారు, వాళ్ళకి అర్థమైపోయింది క్వాలిటీ బాగుంటుందని. అలాగే రీజనబుల్ రేట్కి మనం ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. మినిమం థర్టీ థౌజండ్ అనేది బిల్ చేయాలండి. సో చూడండి కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదా. సో వీటికి మీరు అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. వీటికి మీరు డిఫరెంట్గా ఏదైనా బ్లౌజు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదంటే ఇదే బ్లౌజ్ మీరు డిఫరెంట్గా కూడా బా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కలంకారీ బ్లౌజెస్ కూడా వస్తున్నాయి, సెట్ చేయండి అని చాలామంది అడుగుతున్నారండి. సో మనది ఇప్పుడే కాబట్టి స్టార్టింగు అండ్ టైం పడుతుందండి. చాలామంది అడుగుతున్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, చాలామంది అడుగుతున్నారు. సో తప్పకుండా మనం సెట్ చేద్దాము, కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను, ఓకేనా. సో ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ. అలాగే సబ్స్క్రైబ్ ఒకటే కాదండి, పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో ఓకేనా, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ రాగానే మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా చూసి బుక్ చేసుకోండి. బాయ్ అండి. ఈ వీడియోతో అండ్ ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ కలెక్షన్ కోసం ఎదురు చూడండి మీరు కూడా.